Y.C.P మద్యం ముఠా వేసిన ఉచ్చులో అనేక మంది ఉన్నత విద్యావంతులైన యువకులు చిక్కుకున్న సంగతి వెలుగులోకి వచ్చింది. ఖరగ్పూర్, మద్రాస్ వంటి ప్రతిష్టాత్మక ఐఐటిలో చదువుకొని పట్టభద్రులైన కొందరిని మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారులుగా మార్చేసింది. సివిల్ సర్వీసెస్ పరీక్షకు సన్నద్ధమైన కుర్రాన్ని ముడుపుల సొత్తుకు కాపలాదారుగా చేసింది. ప్రముఖ సంస్థలో ఇంజనీరింగ్ పూర్తి చేసి కెరీర్పై ఎన్నో ఆశలు పెట్టుకున్న యువతను ముడుపులు వసూలు చేసే కొరియర్లుగా, వాటిని ఒక చోట నుంచి మరో చోటకు చేర్చే హ్యాండర్లుగా తయారు చేసింది. మొత్తంగా ఎంతో మంది యువకులు Y.C.P మద్యం ముఠా చేతుల్లో కీలుబొమ్మలయ్యారు.
Y.C.P హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో కొత్త కోణాలు బయటపడుతున్నాయి. అవినీతి అక్రమాల్లో తలపండిన Y.C.P మద్యం ముఠా ఉన్నత విద్యావంతులైన యువతకు ఎరవేసింది. కొందరు తెలిసే ఈ కుంభకోణంలో భాగస్వాములయ్యారు. మరికొందరు ప్రభుత్వ ప్రాజెక్టు అనుకుని అడుగుపెట్టి క్రమంగా మద్యం అక్రమాల ఊబిలో కూరుకుపోయారు. చేతి నిండా డబ్బు వస్తుండటంతో ఈ అడ్డదారిలోనే కొందరు కొనసాగారు. కూటమి ప్రభుత్వం ఈ కుంభకోణం మూలాలు వెలికితీస్తున్న వేళ దీనిలో కీలక పాత్రధారులుగా వ్యవహరించిన వారిని విదేశాలకు పంపేశారు. మరికొందరు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఈ కుంభకోణంలోని పాత్రధారుల్లో ఎక్కువ మంది ఐఐటీల్లో చదివిన వారు, ఇంజనీరింగ్ పట్టభద్రులేనని సిట్ గుర్తించింది. వారిలో కొంతమంది సాక్షులుగా వచ్చి తాము ఈ కుంభకోణంలో ఎలా పాత్రధారులుగా మారామో సిట్ అధికారుల ముందు చెబుతున్నారు. మద్యం కుంభకోణంలో ప్రధాన నిందితుడు రాజ్ కేసిరెడ్డి నాటి సీఎం జగన్ కు అత్యంత సన్నిహితుడైనందునే ప్రభుత్వ IT సలహాదారు పదవి కట్టబెట్టారు. అదే అదునుగా అతడు అనేక మంది ఉన్నత విద్యావంతుల్ని, ఇంజనీరింగ్ పట్టాదారులను ఉచ్చులోకి దింపారు. ప్రభుత్వ ప్రాజెక్టులు ఇప్పిస్తానని, కీలక స్థానాల్లో నియమిస్తానని ప్రలోభపెట్టారు. నమ్మిన పాపానికి నిలువునా ముంచేశారు. ఈ కేసులో A9 గా ఉన్న తూకేకుల ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డిని ముందు పెట్టుకుని అనేక మందిని ఈ ఊబిలోకి దింపారు. అతడు ఓ హెడ్ కానిస్టేబుల్ కుమారుడు కాగా ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాడు. 2015లో డీకాట్ లాజిస్టిక్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థను స్థాపించాడు. ఫ్లిప్కార్ట్ సరుకుల డెలివరీ బాధ్యతల్ని ఆ సంస్థ తరపున నిర్వహించేవాడు. రాజ్ కేసిరెడ్డితో పరిచయమయ్యాక ఇది పెద్ద కుంభకోణం అని తెలిసిన మద్యం దందాలో కీలక పాత్రధారిగా మారాడు. డిస్టిలరీలు, మద్యం సరఫరా కంపెనీల నుంచి ముడుపుల సొమ్మును దర్యాప్తు సంస్థలకు చిక్కకుండా రాబట్టుకునేందుకు డొల్ల కంపెనీలను స్థాపించాడు. ముడుపుల సొమ్మును వీటి ద్వారా రూటింగ్ చేసేవాడు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి కొన్నేళ్ల కిందట ఐఐటి ఖరగ్పూర్ పూర్వ విద్యార్థుల సమావేశానికి వెళ్లి గొప్పలు పోయాడు. తాను అనేక కంపెనీలను స్థాపించానని, తన వ్యాపార సంస్థలు 7 రాష్ట్రాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్నాయంటూ చెప్పుకొన్నాడు. అదంతా నిజమేనని నమ్మించేందుకు ఆ సమావేశంలో ఐఐటి ఖరగ్పూర్కు 10 లక్షల విరాళంగా ప్రకటించాడు. నాటి ఏపీ ప్రభుత్వ IT సలహాదారు రాజ్ కేసిరెడ్డితో అతనికి సన్నిహిత సంబంధాలున్నాయని తెలియడంతో ఏవైనా ప్రాజెక్టులుంటే చూడాలంటూ ఐఐటి పూర్వ విద్యార్థులు పలువురు కిరణ్ కుమార్ రెడ్డిని ఆశ్రయించారు. వారిలో కొందరిని కిరణ్ కుమార్ రెడ్డి ఎంపిక చేసుకుని వారికి తెలియకుండానే మద్యం కుంభకోణంలో పాత్రధారులుగా మార్చేశాడు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురానికి చెందిన కట్టా ప్రణోయ్ ప్రకాష్ అనే యువకుడు ప్రతిష్టాత్మక మద్రాస్ ఐఐటిలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ పట్టా పొందారు. 3 ఏళ్లు హైదరాబాద్లో సివిల్ సర్వీసెస్ పరీక్షలకు సన్నద్దమయ్యారు. ఆయన తండ్రి ఇథియోపియా దేశంలోని పలు విశ్వవిద్యాలయాల్లో మార్కెటింగ్ అండ్ ఫైనాన్సింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి, ప్రణోయ్ ప్రకాష్ నెల్లూరులో ఇంటర్ కలిసి చదువుకున్నారు. ఆ చనువుతో రాజ్ కేసిరెడ్డికి చెప్పి ఏపీ ప్రభుత్వంలో తనకు ఏదైనా ఉద్యోగం ఇప్పించాలని తన స్నేహితుణ్ణి కోరారు. దీంతో కిరణ్ ప్రణోయ్ని మద్యం రొచ్చులోకి దించాడు. ముడుపులు చెల్లించే కంపెనీల బ్రాండ్లే ప్రభుత్వ మద్యం దుకాణాల్లో విక్రయించేలా చూసే ఫీల్డ్ మానిటరింగ్ ప్రాజెక్టు బాధ్యతల్ని ప్రణోయ్కి అప్పగించాడు. మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి వసూలు చేసిన ముడుపుల సొమ్ములో కొంత మొత్తాల్ని నిల్వ పెట్టడానికి తాడేపల్లి ప్యాలెస్ సమీపంలో ఓ ప్లాట్ను Y.C.P మద్యం ముఠా ప్రణోయ్ ప్రకాష్ తో అద్దెకు తీయించింది. వందల కోట్ల నోట్ల కట్టల్ని అట్టపెట్టెల్లో తెచ్చి అక్కడ నిల్వ చేసేది. ఆ సొమ్ముకు ప్రణోయ్ కాపలాగా ఉండేవారు. ఎన్నికలకు 6 నెలల ముందు నుంచి ఆ డబ్బును రాజ్ కేసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చెప్పిన వారికి అందజేసేవారు. మద్యం కుంభకోణం దర్యాప్తు వేగవంతమవడంతో దుబాయ్ పారిపోయిన ప్రణోయ్ ఇటీవల స్వదేశానికి తిరిగొచ్చి ఈ విషయాలన్నీ సిట్ అధికారులకు చెప్పారు. న్యాయాధికారి ఎదుట వాంగ్మూలమిచ్చారు. ఐఐటి నుంచి ఇంజనీరింగ్ పూర్తి చేసిన సైమన్ ప్రసన్ కు మంచి కెరీర్ చూపిస్తామని ఆశపెట్టి కిరణ్ కుమార్ రెడ్డి, రాజ్ కేసిరెడ్డిలు ఈ కుంభకోణంలోకి దించారు. సైమన్ ప్రసన్ తొలుత మద్యం డిస్టిలరీలు, సరఫరా కంపెనీల నుంచి ముడుపులు వసూళ్ల బాధ్యతలు చూసేవాడు. తర్వాత రాజ్ కేసిరెడ్డి సూచనలతో ఆ డబ్బును చేర్చాల్సిన చోటకు చేర్చేవాడు. గత సార్వత్రిక ఎన్నికలకు ముందు అనేక సార్లు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులకు ముడుపుల సొమ్ము అందజేయడంలో కీలకంగా వ్యవహరించాడు. సైమన్ ఇప్పుడు పరారీలోనే ఉన్నాడు. సికింద్రాబాద్కు చెందిన పురుషోత్తం వరుణ్ కుమార్ ఇంజనీరింగ్ చదివి ఉద్యోగ అన్వేషణలో ఉండగా రాజ్ కేసిరెడ్డి బృందం అతన్ని ఈ రొచ్చులోకి దించింది. మద్యం కుంభకోణంలో కీలక పాత్రధారిగా మార్చేసింది. లీలా డిస్టిలరీస్ అనే సంస్థను తన గుప్పిట్లో పెట్టుకున్న రాజ్ కేసిరెడ్డి ఆ సంస్థకు ఏపీ ఇన్ఛార్జిగా పురుషోత్తం వరుణ్ కుమార్ ను నియమించారు. ఏపీఎస్ బీసీఎల్ నుంచి ఆ సంస్థకు 459 కోట్ల రూపాయలు జమ కాగా ఆ సొమ్మంతా రకరకాల కంపెనీల ద్వారా మళ్లించారు. ఇలా ఈ కుంభకోణంలో పాత్రధారిగా మారిన వరుణ్ కుమార్ ఇప్పుడు విదేశాలకు పారిపోయాడు.